నీకే ముందరుందమ్మా, నాకే అందలేదమ్మా. ముందరుందమ్మా, నాకు అందలేదమ్మా. ముందరుందమ్మా, అందలేదమ్మా. ముందరుందమ్మా, అందలేదమ్మా.
ఏయ్
ఏమే
నా కేంద్రం ముందరుండేది, నా కేంద్రం ముందరుండేది ఏంట?
ముందర అంటే ముందర అంటే మీ ఇంటి డోరమ్మా
ఆ శివశంకరుడు, వీరభద్రుడు, నందీశ్వరుడు, అడ్డనామాల కలిగిండేవాడు ముక్కంటి ఈశ్వరుడు.
అంటే అంటే శివరాత్రి పండుగ ముందరుండమ్మా అని చెప్తాను.
శబ్బాస్త్ర వాడేవాడు
శబాసర్ నా మొగడా, మీ యజమాని లోపల ఉన్నాడులే.
నీచము తలారి.
నిజం చెప్పమ్మా.
మరి నువ్వు బాగుండవప్ప?
యా నేను బాగున్నాను కానీ నువ్వు బాగుండవమ్మా.
ఏం బాగున్నాను లేపయ్యా.
ఎలా ఉంలే.
ఏడు మంది కొడుకులు, ఆరు మంది కోడాళ్ళు, వయసు అయిపోయింది.
ఆహా ఉంలే.
ఊరు రమ్మంటుంది, కాడు రమ్మంటుంది, పైన పట్టారు, నాకు లోపల పట్టారు.
ఏమ్మా ఎందరు కొడుకులు నీకా?
ఏడు మంది కొడుకులు అప్పయ్యా.
ఏడు ఈట్లు నిండవే
ఏడు మంది కుమారులంటే
చూడు, ఏడు జనం కొడుకులతో తిన్నానా ఎంత టైట్ అమ్మ నీకే సొమ్ములో.
ఏంటివే తలారి రెడ్డివారి కదా, ఇంత మాత్రమన్నా ఉండాలప్ప.
చూడు చూడు ఎంత టైట్ మనీ ఉంలే. ఏం జమీన్లో నీళ్ళు లేవంటున్నా అప్పుడు చెప్తా ఇండా.
ఎవరు చెప్పింది? ఓన్రా అప్పేసిండే బోర్ల నేను నిలిచిపెట్టాయి. నేనేమో మళ్ళీ బోర్ వేయించుకోవాలనుకుంటున్నాను. ఈ ఊర్లో ఒక పది మంది ఉంటే మాగలుగుతారమ్మా, బోర్ వేయించుకోవాలా?
అయ్యో నువ్వు అందరికి చెప్పే పని లేదా?
ఏమి
అప్పుకు చెప్తే రిపోర్ వేసేస్తాడా?
అయ్ నా బట్ట గట్ల మాట్లాడకూడదు.
లేదంటే ఇంకొక పని ఇంకొక పని చెయ్యి.
ఏమి
ఇప్పుడు గంగా కళ్యాణ ఇలాకి కొత్త బోర్లు వస్తాయి. నువ్వేమన్నావు అంటే మీ జమీన్లో మాది ఒక బోర
సన్నవారు బోరు కదా, పెద్దవారు దాంట్లోకి బోరు పడకూడదు.
ఉండే మీకంతా పెద్ద పెద్ద బోర్లే కాదు.
అదే తలారి.
నిజమే.
మరి ఈ మాటలో మర్చున్నాను గాని మరి ఎందుకు మరి నన్ను పిలిచిన వారు ఎవరు పైకడా?
అయ్యో నీకు చెప్పేది మర్చిపోతున్నా, నీ మొగినికి మంటంట.
ఏమి ఏందే
నా కొడుక ఎవడు ఇలా పులుగులు పడిపోతారు నా కొడుకు అంటే నీకు నీ మొగినికి ఎక్కడలా మంటంట.
కడుపులో మంట ఏమిటి ఇంకా?
ఏమిటి నీకు అని అడుగు. పాపం నీకు ఎందరు కొడుకులా?
ఏడు మంది.
చూడు ఎందరు కూతురేమో నాకే తెలియదు.
నా బట్ట ఏమరా మాట్లాడుతుంది?
ఏడు నా నోట్లేమో పులుగులు పడతాండి అయిపో. ఏడు జనం కొడుకులు ఆరు జనం కొడుకులు చిన్నోడు ఉన్నాడు చూడే, వానికి ఎద్దులు లేని దానికి వాడు సేద్యం చేస్తా ఉండలేదంట.
అయ్యయ్యో
ఇవాళ వాడంతా నాయకట్టు అయిపోయినాడంట.
లే టంగు స్లిప్ అవుతుంది నా బట్ట. నిన్న కాక మొన్నొచ్చే, మొన్న కాక నిన్నొచ్చే అమ్మకే ఎదురు చెప్తావురా నువ్వు?
అవునులే అమ్మ ఎట్లా బతికిండేది?
ఎట్లా బతికింది?
లాడ్జులు రాణి.
లాడ్జిలాని ఎవరు?
ఎవరు? నువ్వే? నేను చెప్పింది నువ్వు.
ఆయన బట్టి ఇంకెవరు నన్నింది?
నిన్ను కాదులే. అమ్మ బాగా బతికిండి అది.
షబాస్ తలారి
వీటికి ముగ్గురు మొగుళ్ళని మార్చా.
ఎవర్రా అయినా బట్టి ఏ ఏం మాట్లాడతాను ఇది?
నువ్వు కాదులే అమ్మా. మొన్న గూళూరు అనుకేంటి వంట.
ఎవడు? నేనా? సన్నాసిన బట్టి ఎవరు నువ్వు చేరును అనుకుంటాను నువ్వు?
తప్పుగా తెలుసుకో, నిన్ను కాదా నాకు ఆవిడోడు ఆయన జలుకోరపల్లి ఆయన గ్యాప్ వస్తుందిలే.
యాయమరా తలారి.
అమ్మా
మరి నన్ను పిలిచిన వారు ఎవరు? ఎక్కడ
అప్పుని పిలిపించి శాంతం పరుసు.
ఎక్కడున్నాడు?
అజ్జారు కాలంలో కొలువు తీరినాడు.
మరి వెళ్దామా తలారి?
పదమ్మా.
ఆహా అది గొప్ప ముందుగా పదే బొమ్మ నీ మరుగున ముందు
ముందనే పదమమ్మా, నీ మరుగులో వచ్చేవద్దుకుమ్మా.
ముందుగాను పదే బొమ్మ
ముందరని పదమమ్మా, నీ మరుగులో వచ్చే పదమమ్మా.
ముందు
ముందుగానే పదమమ్మా, నీ మరుగులో వచ్చే ముందుకుమ్మా. ముందనే పదమమ్మా, నీ మరుగులో వచ్చే ముందుకుమ్మా.
ఆహా తలారి, మా రెడ్డి ఉండే హద్దాలు మీదకి సేరు వచ్చాము.
ఏమ్మా? అవును
మా రెడ్డి వారు ఎక్కడున్నారు తలారి?
నీ రెడ్డి అమ్మా.
నాకు చూపించు. చూపిరా చూపిలే చూపిరా చూపిరా.
వద్దు కాకుండా అప్పా రెడ్డి అప్పా ఆయన చూపిస్తాను లేచి వచ్చా. చూడ చూపించు వచ్చి చూడమ్మా.
ఏరా అమ్మ రాస్తాను కాగినంపినావా?
అప్పా వచ్చి చూడు మన పెండ్ల నీ పెండ్లమ్మ.
బామ కాత
అది ప్రణేశ్వర తలారి,
బామ కాత అమని.
అమ్మా
మా రెడ్డి వారు వచ్చారు అంటే పెద్దవారు వచ్చారు కదా, నేను నమస్కారం చేద్దాము.
అవును అవునమ్మా. అవును
నేను వంగి పెడతాంట, నువ్వు నా వెనక పెట్టప్ప.
ఏడిదా
నేను వంగి పెడతాంట, నువ్వు నా వెనక పెట్టు తలారి.
వెనకనే అట్లే పెట్టాల, వెనకనే పెట్టాల, ఎక్సా పెట్టాల.
అట్లే పెట్టప్ప, వెనకనే వెనకనే పెట్టరా, అట్లే పెట్టు.
మా అమ్మ సాసిగా నేను నేర్చుకోలేదు.
అయ్యో నువ్వా చాలా బిర్రే విత్తు నువ్వు మైనా బట్ట.
ఊనమ్మ
ఎవరికి నువ్వు చెప్పేది?
నేను అట్లా పిల్లాడు కాదా తెలిసినేమే.
ఓహో మాకు తెలుసులే ఎట్లా పిల్లోడది. మరి పెద్దమ్మ తలారి
నేను పెట్టాను, నువ్వు పెట్టు.
చూరా కాళ్ళకి ఎట్లుండే చూరా, తేజస్సు చూడరా.
సేమ్ దేని పాదాలు ఉన్నట్టు మేము.
అయ్యో
ఆ గుడ్లు చూడు, ఆ గుడ్లు చూస్తే అట్లా నిన్ను మట్టి డెలివరీ అయిపోవాల.
సరే మరి నమస్కరిద్దామా తలారి.
నమస్కరించమ్మా.
ఆహా దండమంటి పది వేలు దండాము నా ప్రాణనాథ.
దండమంటే పది వేలు దండము నా ప్రాణనాథ నా దివ్య తేజ.
ఏ అందమైనాయో పాదములకు వందనము.
అందమైన నీ పదములకు వందనములు చేతు నా ప్రాణనాథ.
ముత్యమలాంటి పాదములకు వందనము చేస్తూ
అందమైన నీ పదములకు వందనము చేతు నా ప్రాణనాథ.
ఆహా ప్రణేశ్వర,
కాంతామణి
మరి నీ అందమైన పాదములకు నా పది పదివేల వందల ప్రణేశ్వర.
సుఖే బాబా సలుగా వర్ధులు.
సంపాస
నువ్వు అట్లా
నిన్ను నూరేళ్ల సలగ వరదలు బామ కాంతామణి.
అయినా బట్ట నాత, మరి ఎన్నుడి కాలములైనదే మరి ఈ దేవ సభకు మరి నన్ను పిలిచిన కారణం తెలుపు నాత.
కాంతామణి, అది ఇందులకు ఈ సభామందిరంగా నిన్ను చూడగానే నా మనసులో కూడా సంతోషమే కదా.
నాకు తెలుసా, అప్పుడు ఐదు గంటల్లో పిలిపించినారంటే ఓ వాన వాన కురిపించేస్తాడు చూస్తుంటా,
ఏట్కో ఏమిరదే వాన కురిపిస్తాడప్ప,
కానీ మంచి చేస్తుంది.
ఆ మంచుకే వాన.
కాంతామణి, ఇట్టి సమయంలో ఈ సభామందిరంగా నిన్ను చూడగానే నా మనసులో కూడా సంతోషమే కదా.
నాత అవును కదండి.
ఒక్కసారి నా ముందర ఆటపాటలాడి నా మనసు సంతోషపరచవా?
ఆహా అలాగనే ప్రవేశ. ఆహా వెన్నెలలో నా వేడేలను
వెన్నెలలో నా చల్ల నీడలో
మాయలేమో జాబిలి.
నీ మాయనేమో జాబిలే.
ఆహా వెన్నెలలో నా విరహ వేళను
వెన్నెలలో నా చల్ల నీడలో నీ మాయనేమో జాబిలి, నీ మాయనేమో జాబిలి. అవునబ్బా. నిన్నటి కన్నా
మొన్నటి కన్నా నిన్న వింతగా, మొన్నటి కన్నా నిన్న వింతగా,
నిన్నటి కన్నా నీరు వింతగా
ఈ కలలు ఈ వయలు
వెన్నెలలో నా వేడి వేళలో, వెన్నెలలో నా చల్ల నీడలో నీ మాయనేమో జాబిలి, నీ మాయనేమో జాబిలి, నీ మాయనేమో జాబిలి, నీ మాయనేమో జాబిలి. అబ్బబాయ్. రూపము కన్నా రూపు చల్లగా,
కన్నా తెలిమి పలిమిగా,
రూపము కన్నా రూపు చల్లగా,
కన్నా ఈ వయలో హాయి హాయిగా
రెండప్పా.
ఆహా
అమ్మా, ఆ సిద్ధం నువ్వు ఎక్కించినా కానీ
తలారి, మరి ఎవరెవరో నా మొగుళ్ళు వచ్చేస్తున్నారు కదా పోయి. నా మొగుడు ఏడ్రా?
నీకు మతి వెళ్ళిపోయింది.
నా మొగుడు ఎక్కడ పోయిరా?
వాడి నడుము పట్టుకున్నా.
ప్రణేశ్వరా,
రాపా, నువ్వు లేకుంటే ఆయనకి కంఫర్ట్ లేదు.
ఆహా పిలసే నా మదిలో వలపే నీది సుమా,
తులసి నామదిలో వలపే లేదు సుమా,
రాజులెవరైనా నా రాజును వేసు.
తులసి నామదిలో వలపే లేదు సుమా, తులసి నామదిలో వలపే లేదు సుమా, రాజువరైనా నరాజు నివే సుమా, తులసి నామ
ప్రేమయే దైవమని
భావించుకుందాము,
దైవమని భావించుకుందాము.
ఒకటేమనుకున్నా ఏకమై ఉందా, సావైన బ్రతుకైనా జంటగా ఉందాము.
తులసి నామదిలో వలపే లేదు సుమా, తులసి నామదిలో వలపే లేదు సుమా, రాజువరైనా నరాజు నివే సుమా, తులసి నామదిలో
సుఖలే తెగిపోని సురుడే దిగిరాని,
సుఖలే తెగిపోని సురులే దిగిరాని
ఈ ప్రేమ మారుతులే
ఈ జ్యోతి ఆరతులే.
ఎన్ని జన్మలకైనా మన బంధముండునులే. నా మదిలో
తులసి నామదిలో వలపే లేదు సుమా, రాజువరైనా సుమా.
సుమా వల్లపే నామదిలో వల్లపే నీకు సుమా.
చాలు ఇడండి, ఈవిడ ఏడు అయ్యిండి అయ్యా. మీ సుమారు ఏం మీకేం కరువు అయినట్టుంది ముస్లిం
ఆయ్ భార్య భర్తల అనుబంధమురా.
ఈ సావు చూస్తాడు యావది అనుబంధమా?
ఏమి?
కొడుకులు చూస్తాడు, కొంపలు భాగాలు పెట్టాలంటే వాళ్ళు సేద్యాలు నిలిచిపేసి వస్తాడు. మీరు ఏం ముసలుతాడు, కూర్చుకున్నాడు కూర్చుకున్నాడు చెప్తే బాగుండేది మరి.
ఏయ్.